హాయ్ అండి, ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. వంకాయలని సేఫ్లో కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ప్యాన్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వంకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు మిక్సీ పట్టి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించిన పలుకులు, నువ్వులు పొడి చేసి వేసుకోవాలి. బాగా కలుపుకొని సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇంకో ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుత్తి వంకాయ కూర రెడీ. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.